ఈ కాలంలో విజయం సాధించాలంటే వివిధ రకాల నైపుణ్యాలు, కళలు కావాలి. మంచి ఆరోగ్యంతో పాటు ఆత్మస్థైర్యం కూడా ఉండాలి. అందుకే మన Free Gurukul సంస్థ మహిళల ఆరోగ్యం కోసం మరియు స్వయం ఉపాధి కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళలను నేర్పిస్తుంది. ఉదాహరణకు లేడీస్ టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం, hand embroidery, mehndi, baking, yoga, aerobics వంటివి ఎన్నో. అలాగే పిల్లలలో మెమరీ, చురుకుదనం, ఏకాగ్రత కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళలను కూడా నేర్పిస్తుంది. అవేమంటారా? Abacus, Vedic maths, chess, drawing, Carnatic music, coding, yoga, dance వంటివి. అలాగే పెద్దల ఉద్యోగ సంపాదన కోసం, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం ఎన్నో రకాల నైపుణ్యాలను, కళను కూడా ఇక్కడ నేర్చుకోవచ్చండి. ఉదాహరణకు Python, A I tools, video editing, yoga, ఆయుర్వేదం, సంగీతం వంటివి. ఎంతో నైపుణ్యం, అనుభవజ్ఞులైన టీచర్స్తో మనకు నచ్చిన తెలుగు భాషలో మాట్లాడుతూ నచ్చిన కోర్సుని ఇంటి దగ్గరే కూర్చుని అరచేతిలో గల మొబైల్ ద్వారా రోజుకి ఒక గంట చొప్పున ఒక నెల రోజులు ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ప్రతి నెల ఇరవై ఐదున రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఇంకేం చూస్తున్నారు? ఇప్పుడే ఫోన్ తీసుకోండి, Free Gurukul యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, నచ్చిన క్లాస్ని రిజిస్టర్ చేసుకోండి.